God bless media courageous owners. Rajalingam మూర్తికి న్యాయం జరగాలంటే సిబిఐ ఎంక్వైరీ వేయాలి. ఎందుకు అంటే ఆయన కేసు ఫైల్ చేసింది ఎవరి మీద? మెగా కృష్ణారెడ్డి మీద. లక్షా పదివేల కోట్లు అవినీతి జరిగింది, నేను రుజువులతో నలభై ఎనిమిది వేల కోట్లు అవినీతి జరిగిందని కాగ్ రిపోర్ట్ ఫైల్ చేసి సంవత్సరం అయింది. ఈ వీక్ సోమవారం యాక్టింగ్ చీఫ్ జస్టిస్ దగ్గరికి వెళ్ళి చేతులు జోడించి అడిగాను, మీరు మ్యాటర్ మంగళవారం లిస్ట్ చేయండి, ఇది దేశ చరిత్రలోనే బిగ్గెస్ట్ కరప్షను, లక్షా పదివేల కోట్లు అవినీతి, నలభై ఎనిమిది వేల కోట్లు దొరికిపోయారు, రెండు లక్షల కోట్లు తెలంగాణ ప్రజల సొమ్ము అవినీతి జరిగిందని, పదిహేను వేల కోట్లు సంవత్సరానికి వడ్డీ కట్టలేని పరిస్థితి. రేవంత్ రెడ్డి వందల సార్లు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి సిబిఐ ఎంక్వైరీ చేయిస్తాను, మెగా కృష్ణరెడ్డిని అరెస్ట్ చేయిస్తాను, కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేయిస్తానన్న రేవంత్ రెడ్డి ఈరోజు కేసీఆర్ మాట అండు, కాళేశ్వరం ప్రాజెక్ట్ చెప్పడు, సైలెంట్ గా ఊరుకొని మెగా కృష్ణారెడ్డికి బెస్ట్ ఫ్రెండ్ ఎవడు అంటే రేవంత్ రెడ్డి. ఎందుకు? నేను రుజువులతో చూపించాను, పన్నెండు వందల కోట్లు వైట్ మనీ మెగా కృష్ణారెడ్డి ఎవరికి ఇచ్చాడు, ఎప్పుడు ఇచ్చాడు కాళేశ్వరం డబ్బు. మరి రేవంత్ రెడ్డి మెగా కృష్ణారెడ్డి అవినీతి అంతం అవ్వాలి అంటే మన బీసీ రాజ్యం రావాలి. కాపులందరూ, బీసీలందరూ, ఎస్సీలందరూ, ఎస్టీలందరూ మాకు రెడ్డి రాజ్యం వద్దు, ఈ వెలమ దొరల దొంగల రాజ్యం వద్దు, మన రాజ్యం రావాలి. ఎందుకంటే వాళ్ళందరూ హ్యాండ్ ఇన్ గ్లవ్ లో ఒకరే అని రుజువు అయిపోయింది కదా. ఇప్పటికి పద్నాలుగు ఏళ్ళు అయింది, ఇంకెన్ని రుజువులు కావాలి? కనుక ఒకటి, రాజలింగం మూర్తి కుటుంబానికి తక్షణమే రేవంత్ రెడ్డి కోటి రూపాయలు ప్రకటించి మనీ ట్రాన్స్ఫర్ చేయాలి. రెండు, రేవంత్ రెడ్డి సిబిఐ ఎంక్వైరీ చేయించాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి చంపించాడు మెగా కృష్ణారెడ్డి ప్రెషర్తో అని కొన్ని మంది ఆరోపణలు, నాకు తెలియదు, మీకు తెలియదు.
కేసీఆర్ మీద పెట్టేద్దాం అని కొంతమంది ఆరోపణలు, లేదు కేసీఆరే ఇది చేయించాడని కొంతమంది ఆరోపణలు. ఏది నిజం? నిజం తెలియాలంటే మోదీ గవర్నమెంట్ సిబిఐ ఎంక్వైరీ అని వేయించాలి, తెలంగాణ హైకోర్టు నేను డిమాండ్ చేసిన సిబిఐ ఎంక్వైరీ అని వేయించాలి, లేదా రేవంత్ రెడ్డి సిబిఐ ఎంక్వైరీ వేయించాలి. సిట్ కానీ ఇంక ఏ ఎంక్వైరీలో న్యాయం జరగదు. దానికి వందల రుజువులు ఉన్నాయి. Thank you very much.
Rajalingamurthy B C అయినందుకే murder జరిగింది అనుకోవచ్చా? ఎందుకంటే
కంపల్సరీ. ఇప్పుడు ఇదే చూడండి, ఒక రెడ్డిని చంపితే ఇంకొక కులాన్ని చంపితే ఇంకొక టైప్ ఎంక్వైరీ, మన బీసీని చంపితే పట్టించుకున్నోడు లేడు. బానిస కాని ఇప్పుడు ఆర్ కృష్ణ ఉన్నాడు, బీసీ బానిస అయిపోయాడు, టచ్ చేయరు. ఆర్ కృష్ణ ద్వారా కొత్త కొత్త కుర్రోళ్ళు తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఒక యూట్యూబర్ని ఎమ్మెల్సీ పోస్ట్ ఇచ్చి నోరు మీయించడానికి, పేరు ఏమని చెప్పాల్సిన లేదు. కనుక బానిసలైన బీసీలారా, బీఆర్ఎస్ లో ఉన్న బీసీలారా, కాంగ్రెస్ లో ఉన్న బానిసలైన బీసీలారా, బీజేపీలో ఉన్న బానిసలైన బీసీలారా, ఒక్కసారైనా న్యాయం చేయరా మీరు? ఆ రెండు మూడు కుల రెండు మూడు కుల కుటుంబ పార్టీల నుంచి మీరు బయటకు రారా? ఒక్కసారి అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చరా? ఒక్కసారి బీసీనైన నన్ను మీరు ముఖ్యమంత్రి చేస్తే ఎన్ని అద్భుతాలు జరుగుతాయి, ఎంత అభివృద్ధి జరుగుతుంది. వాళ్ళు రారు అయితే మీరు యూత్ అంతా రండి. Let us fight together, pray together.